నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కాలభైరవ స్వామికి మలకల పౌర్ణమి బ్రహ్మోత్సవాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ఎండపల్లి గ్రామం నందు శ్రీ కాలభైరవ స్వామి తిరునాల మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉదయం గణపతి పూజ, సహస్ర కలశ అభిషేకంలో పూజాభిషేకం కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ మహోత్సవ కార్యక్రమానికి భాగంగా ఐరన్ రాడ్లతో 17 అడుగుల మహాశివలింగాన్ని నరసింహారెడ్డి అతని అనుచరులు కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చుట్టూ లైటింగ్ ఏర్పాటు చేశారు. Reporting by Durga.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఉమామహేశ్వర దేవతాభ్యాం నమః. ధ్యాయామి, సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః యం.
రాళ్ళు పెట్టి.